శాసనసభ్యురాలు శ్రీమతి are Madhava Reddy వారిని తమ సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
అంటే ప్రిజర్వ్ చేసేదానికి కూడా స్టోరేజ్ పాయింట్, రెడ్ స్టోరేజ్ పాయింట్ తప్పకుండా అన్న జిలానన్న, నైస్ ఐడియా, చాలా మంచి ఆలోచన. Storage point, storage point. ఆస్థాన ఈ మఖ్దూముల్లాహి అమీన్‌పీర్ దర్గా కడప బడా ఉరుస్ రెండు వేల ఇరవై నాలుగవ సంబరాల సందర్భంగా ఇక్కడ సమావేశమైన పెద్ద దర్గా సాహెబ్ గారికి, అలాగనే కడప జిల్లా కలెక్టర్ గారికి, ఎమ్మెల్సీ రామచంద్రయ్య అన్న గారికి, పోలిట్ బ్యూరో మెంబరు కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి, అలాగనే జేసీ గారికి, అలాగనే అమీర్ బాబు అన్న గారికి, అలాగనే ఇక్కడ గోవర్ధన్ రెడ్డి అన్న గారికి, సీనియర్ నాయకులు, ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళకి, పొలిటికల్ సంబంధమైన వాళ్ళకి, ప్రజా సుంకర్ శ్రీనివాస్ అన్న గారికి, అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు గతసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ యొక్క బడా ఉరుస్ని అధికారికంగా ప్రభుత్వం అధికారిక కార్యక్రమంగా రికగ్నైజ్ చేయడం జరిగింది. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలుసు. ఏ విధంగా ఆ రోజు ఈ ఉరుస్ అనేది ఒక ప్రసిద్ధ కార్యక్రమంగా చేయడానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఎలా సహకరించుకొని దీన్ని అధికారిక కార్యక్రమంగా ప్రకటించి ముందుకెళ్తున్నారో, ఇప్పుడు మరొక్కసారి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అదే సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యతగా తీసుకుంటున్నాము.
ఏ విధంగా ప్రభుత్వ లాంఛనాలతో చాదర్ సమర్పించే కార్యక్రమాన్ని అంతే నిష్ఠతో గౌరవంతో చేసే విధంగా ప్రతి ఒక్క దానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ చేయడానికి కానీ నిబద్ధతగా ప్రభుత్వము కట్టుబడి ఉంది. ప్రభుత్వ అధికారులు కూడా కట్టుబడి ఉన్నారు. ఈ కార్యక్రమము ఘనంగా జరగాలి అంటే ఇందులో మనం ముఖ్యంగా ఈరోజు ఈరోజు చేసుకునే మీటింగ్ ఏంటంటే కార్పొరేషన్ సంబంధంగా కానీ, హెల్త్ సంబంధంగా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధంగా కానీ, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ సంబంధంగా కానీ, మీడియా వాళ్ళ సంబంధంగా కానీ, ఆర్టీసీ డిపార్ట్మెంట్ సహకారం, అలాగనే రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారం, ఆర్ఎన్బి, ఇలా అనేక విభాగాల సహకారంతో దీన్ని విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగానే శానిటేషన్ అనేది చాలా ముఖ్యం. కార్పొరేషన్ వాళ్ళకి దీని మీద ఎక్కువ బర్డన్ ఉంటుంది. డెఫినెట్గా మన కార్పొరేషన్ the best corporation, అధికారులతో సహా ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా హుషారుగా పనిచేసే కార్పొరేషన్. అందులో భాగంగా సిల్ట్ రిమూవ్ చేయడం గురించి కానీ, డ్రింకింగ్ వాటర్ ఈరోజు కొంచెం నీళ్ళ సమస్య ఉంది. ఒక చోట గండిలో కొన్ని మోటార్లు పైపులు కొంచెం పాడైపోవడం వల్ల వాటర్ సమస్య వచ్చింది. దాన్ని ఎంత త్వరితగతిన ఈ యొక్క ఉరుసు సందర్భంగా రిపేర్ చేసుకొని కడపలో ఈ నీళ్ళ సమస్య రాకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కరెక్ట్ మనకు ఒక నెల ఉంది. నవంబర్ పదహారు నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ బడా ఉరుసు జరుగుతుంది కాబట్టి ఇమీడియట్గా కార్పొరేషన్ సిబ్బంది వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగనే గార్బేజ్ క్లీనింగ్ అత్యంత ముఖ్యమైనది. ముఖ్యంగా ఈ అమీన్‌పీర్ దర్గా చుట్టుపక్కల గార్బేజ్ వేసేయడము, రోడ్ల కూలర్లో వేయడం అనేది ఇది చాలా మనం గమనించినాం. దీని మీద చాలాసార్లు రివ్యూ చేయడం జరిగింది. ఇప్పుడు మనకు దర్గాలో ఉరుసు వస్తుంది. సుదూర ప్రాంతాల నుంచి, దేశం నుంచి, విదేశాల నుంచి చాలా మంది వస్తారు. మన కడపకు తలమానికంగా ఈ ఉరుసు తీసుకొని ఈ గార్బేజ్ అనేది ఎక్కడ లేకుండా చాలా స్వచ్ఛతగా ఈ యొక్క ఉరుసు కార్యక్రమాన్ని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద స్పెషల్ ఫోకస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగనే దీంట్లో రాశారు బ్లీచింగ్ అని. డెఫినెట్గా బ్లీచింగ్ పౌడర్ చల్లి ఈ శానిటేషన్లో పెద్ద ఎత్తున ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఈ దోమలను కంట్రోల్ చేయడానికి ఫాగింగ్ మీద కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దోమల బాగా ప్రజ్వలించే టైం వచ్చేసింది ఈ వర్షాల వల్ల, కాబట్టి ఫాగింగ్ మీద స్పెషల్ ఫోకస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారానికి మరి ఉరుసు జరిగే టైంలో దాదాపు ఎవ్రీడే ఫాగింగ్ చేసుకోవాల్సిన అవసరము, ఆల్టర్నేట్ డేస్ చేసుకోవాల్సిన అవసరము ఉంది.
అలాగనే పోలీస్ డిపార్ట్మెంట్ సందర్భంగా ట్రాఫిక్ సమస్యలు, దాన్ని అధిగమించాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈ చాలా మంది ప్రజలు ఇక్కడికి రావడం వల్ల పిక్ పాకెటింగ్ సమస్య కూడా అధికంగా ఉంటుంది. దీని మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. సెక్యూరిటీ ముఖ్యంగా మహిళలకి. మొన్ననే నా నోటీస్కి వచ్చింది, మొన్న మిలాదున్నబి సందర్భంగా ఇక్కడే మా మన్సూర్ చెప్పారు, అమ్మాయిల మీద చిన్నగా దాడి చేయడం కానీ అసభ్యంగా ప్రవర్తించడం కానీ జరిగింది. అది ఉరుస్ టైంలో మాత్రం రిపీట్ కాకుండా మీరు స్పెషల్ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా ప్రసి ప్రతిస్పందించలేదనేది నాకు చెప్పారు. ప్లీజ్, అమ్మాయిల రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. మనము మన గౌరవానికి దెబ్బ తగిలేటట్టు, కడప గౌరవానికి ఎవరో ఆకతా పోరగాళ్ళు చేస్తే దాన్ని మనం అవాయిడ్ చేసి ఖండించాల్సిన అవసరం ఉంది. దాని మీద మీరు ఫుల్ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఉరుస్ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ, అలాగనే కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, నేను కానీ దీన్ని సంపూర్ణంగా విజయవంతం చేయడానికి కట్టుబడి ఉన్నాము. కంప్లీట్గా ఉరుసు సందర్భంగా ఇక్కడే ఉండి ప్రతి ఒక్క రోజు ఇక్కడ జరుగుతున్న దానికి రివ్యూ చేసుకుంటా ప్రతి ఒక్క రోజు ఇక్కడ వచ్చి తిరిగి దీన్ని సక్సెస్ఫుల్ చేసి తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఎలా కట్టుబడి ఉంటుందనేది నిరూపించుకోవాల్సిన సమయము. డెఫినెట్గా అధ్యక్షుల వారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ అందరము కలిసి ఏకతాటిపై ఈ ఉరుసును సక్సెస్ఫుల్ చేస్తాము. రిలీజియస్ హార్మోనీ, మానవతా దృక్పథం అనేది మనము ఇప్పుడు సమాజంలో పెంచుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా దానికి ఒక ఎగ్జాంపుల్ లాగా మనము ఈ ఉరుసు కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి డెఫినెట్గా దీన్ని విజయవంతం చేసి కడప ప్రజలు గౌరవంగా వాళ్ళ తల ఎత్తుకొని తిరిగేటట్లు చేస్తామని సందర్భంగా వాగ్దానం చేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా ప్రతినిధులకు, అలాగనే వివిధ సంఘాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి, కడప నియోజకవర్గంలోని ప్రముఖులందరికీ ప్రతి ఒక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. మరొకటి, జిలానీ అన్న ఇందాకనే బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఈ యొక్క ఉరుసుకొచ్చిన భక్తులు చాలా పెద్ద ఎత్తున వచ్చి డొనేషన్ కార్యక్రమం చేస్తూ ఉంటారు కాబట్టి దానికి సంబంధించి ఒక స్టోరేజ్ ఉంటే బెటర్ అని చెప్పారు. డెఫినెట్గా కలెక్టర్ గారు దీని మీద తప్పకుండా ఒక పాజిటివ్ యాక్షన్ ప్రోగ్రామ్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ thank you very much. Thank you very much.
Thank you madam, ధన్యవాదాలు మేడం.
డిఎంహెచ్ఓ గారు రా- ఒకసారి ఇది మీరు వర్కౌట్ చేయండి. మనకి ఏం పెట్టగలుగుతాం అంటే స్టోరేజ్ అంటే వితౌట్ ప్రాసెసింగ్ అది మనకి అన్ని దగ్గరే ఉన్నాయి కాబట్టి ఒక ప్రాపర్గా పెట్టి సర్టెన్ టైం వరకు ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి మన రిమ్స్ కావచ్చు, ఎక్కడైతే మన గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ ఉందో అక్కడ పెట్టి మన వైపు మన పేరు మీద చేసేటట్టయినా మన వాళ్ళకి ఆ, పీఠాధిపతితో సంప్రదించి మన మేనేజర్తో సంప్రదించి మనకి ఏ- ఏ విధంగా కావాలో ఆ విధంగా ఏర్పాటు అయ్యే విధంగా మనం ప్లాన్ చేస్తాం. Yeah, blood test machine first but so you want which group అన్నా? Okay, so blood blood test machine పెట్టాలి. ఓకే, ఎస్ పెడతాం. రేపు ఈ ఊర్స్కే మనం పెడదాం, స్టార్ట్ చేద్దాం. బ్లడ్ టెస్ట్ అన్నది ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. Okay, yes.
Thank you sir, thank you sir.